మీ అదృష్టం రావచ్చు. టోకెన్ అంటే వీళ్ళంటున్నారు, డబ్బా ముట్టిన వాళ్ళు కూడా అదృష్టం రావచ్చు. చూడండి అమ్మా, పైకి నిల్చుకొని కదిలించండి, పైకి నిల్చుకొని కదిలించండి. ఒకవేళ డబ్బు ముట్టుకున్నా మీ అదృష్టం రావచ్చు. అదేవిధంగా ఎవరన్నా కదిలిస్తారన్నా, ఎవరికన్నా కదిలించాలన్నా కూడా కదిలించవచ్చు. మీరే చూస్తున్నారు, కదిలించండి. అయినా ఇంకా ఎవరన్నా కదిలించాలన్నా కూడా మీకు అదృష్టం కూడా ఉండొచ్చు. దీంట్లోనే రావచ్చు, దీంట్లోనే రావచ్చు. అందరినీ కదిలించండి, నో ప్రాబ్లం. అందరూ తీసుకోండి, అందరూ కదిలించండి. మీ అదృష్టం ఉంటే మీకే రావచ్చు. అదృష్టం ఉంటుంది, అందరికీ ఇస్తా, అందరికీ ఇస్తానమ్మా. కదిలించండి, నో ప్రాబ్లం. డబ్బా ముట్టుకోండి, చూడండి. లైవ్ వస్తుందన్నా, అందరూ కదిలించండి. చూస్తున్నారు కదా అన్నా, అందరూ కొంచెం ముందుగా పోతేనే ఎత్తుతాం. అంతా క్లారిటీ చేసి ఎత్తాము. అందరూ పక్కకు రండి, పక్కకు రండి. ఇప్పుడే కాదు, అందరూ వెనక్కి పోవాలా, వెనక్కి పోవాలా. కెమెరా దగ్గర వస్తుందా? అదేవిధంగా ముఖ్యంగా తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, తమిళనాడు, కేరళ చుట్టుపక్కల ప్రాంతంలో ఉండే ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మలకి, మరి అన్నదమ్ములకి, మరి తల్లిదండ్రులకి మీ యొక్క లక్కీ స్పిన్ ఎక్కడో ఉన్న వాళ్ళు నాతో నమ్ముకొని 500 రూపాయలు డిపాజిట్ చేశారు ఫోన్పే ద్వారా చాలా మంది. కాకపోతే కొంతమంది మాత్రమే ఇక్కడికి వచ్చారు. ఎవరికి అదృష్టం ఉందో మీరే మీ యొక్క యూట్యూబ్ ఛానల్లో లైవ్ వస్తుంది, అదేవిధంగా ఇన్స్టాగ్రామ్లో లైవ్ వస్తుంది. ప్రతి ఒక్కరూ కూడా చూడండి. ఆ జనాలంతా వచ్చిండేది వీళ్ళందరి ముందర ఈ ఒక్క లాటరీ కూడా డ్రా చేయబోతున్నాము. మీ సమక్షంలోనే ఈ జనాభా అందరినీ కూడా చూపెడుతున్నాము. మీరే చూడండి సోదరులారా. మరి 2-3 నిమిషాల్లో లక్కీ ఎత్తబోతున్నాము.
సెల్ పైకెత్తిన అక్కడంతా చూపెట్టు. అంతా మీరు చూసుకోండి. ఆల్ కస్టమర్లు అంతా చూస్తున్నారు. కర్ణాటక, తమిళనాడు, కేరళ చుట్టుపక్కల ప్రాంతంలో ఉండే ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మలకి, మరి అన్నదమ్ములకి, మరి తల్లిదండ్రులకి ఈ యొక్క లక్కీ స్కీము ఎక్కడో ఉన్న వాళ్ళు నాతో నమ్ముకొని 500 రూపాయలు డిపాజిట్ చేశారు ఫోన్పే ద్వారా చాలా మంది. కాకపోతే కొంతమంది మాత్రమే ఇక్కడికి వచ్చారు. ఎవరికి అదృష్టం ఉందో మీరే ఈ ఒక్క యూట్యూబ్ ఛానల్లో లైవ్ వస్తుంది, అదేవిధంగా ఇన్స్టాగ్రామ్లో కూడా లైవ్ వస్తుంది. ప్రతి ఒక్కరూ కూడా చూడండి. ఆల్ జనాలంతా వచ్చిండేది వీళ్ళందరూ ముందర ఈ ఒక్క లాటరీ కూడా డ్రా చేయబోతున్నాము. మీ సమక్షంలోనే ఈ జనాభా అందరినీ కూడా చూపెడుతున్నాము. మీరే చూడండి సోదరులారా. మరి 2-3 నిమిషాల్లో లక్కీ ఎత్తబోతున్నాము. సెల్ పైకెత్తిన అక్కడంతా చూపెట్టు. అంతా మీరు చూసుకోండి. ఆల్ కస్టమర్లు అంతా చూస్తున్నారు. ఆరు వెహికల్ న్యూ సంవత్సరము, న్యూ ఇయర్స్ ఎవరికైతే లాటరీలో గెలుపొందుతారో, న్యూ ఇయర్ కొత్తగా వెహికల్ తోలాలనుకుంటున్నారు, ఎవరికి అదృష్టం ఉందో, కాకపోతే మన వద్దకు వచ్చి వేలం పాట పాడింది ప్రతి ఒక్కరికి ఇక్కడ వచ్చిండే మరి అన్నదమ్ములకి, అక్కచెల్లెలకి, తల్లిదండ్రులకి నిండు నూరేళ్లు చల్లగా ఉండాలనేసి ఆ భగవంతుని కృపతో ఎప్పుడు ఎల్లప్పుడూ మనలాంటి వాళ్ళంతా వెహికల్స్ పెట్టాలనేసి కూడా మనం చేస్తున్నా. మరి కొద్దిసేపట్లో ఇప్పుడు డ్రా చేయబోతున్నాము. డ్రా చేస్తున్నాం. డ్రా అయిపోతే ఐదు వెహికల్ వేలంపాటు కూడా పెట్టబోతున్నాం. ఎడమ చేతి.
అక్క, నువ్వు రాకా, నువ్వు రాండికా.
మా మిస్సెస్ గారు, మా అబ్బాయి, కుమారుడు.
అనిత, రా అనిత. అనిత. ఇదో చిన్ని.
అదేవిధంగా యూట్యూబ్ ఛానల్లో మా ఓనర్ వారు వీడియోలో కూడా వస్తుంటారు. చిన్ననాటి నుంచి వీడియోలు చూస్తున్నా రిత్విక్ కుమార్ అనేసి, అదేవిధంగా మా కుమారుడు కిరణ్ కుమార్ అనేసి, మా కోడలు అనిత అనేసి, అదేవిధంగా మా వైఫ్. ఈ రోజు ఎన్ని కష్టాలు వచ్చినా ఒకరికొకరు ధైర్యం చెప్పుకొని ఈ రోజు ఉన్నత స్థాయికి ఎదిగినామంటే ఇంట్లో ఇల్లాలు ఫ్యామిలీ సంతోషంగా ఉంటే మనం ఎక్కడ వెళ్ళినా కూడా విజయం సాధించవచ్చు. అదేవిధంగా ఈ రోజు ఈ స్థానంలో ఈ స్థాయిలో కూర్చోవాలంటే మా మిస్సెస్ ఈ రోజు ఉన్నత స్థాయికి తీసుకొస్తున్నారు. కాబట్టి అందరికీ
ఒకసారి క్లాప్స్ అన్నా కొట్టన్నా.
తెలుసుకుంటున్నాం.
అంతేనా సౌండ్?
ఇప్పుడు లక్కీ డ్రా ఎత్తుతున్నాము. లక్కీ డ్రా మరి కొద్ది క్షణాల్లో ఇప్పుడు ఎత్తుతున్నాం. మీరే చూడండి అన్న. మీరు క్లారిటీగా
అది లేచిపోతుంది, లేచిపోతుంది, మూత మూత పడిపోతుంది.
మూత వేస్తాను.
మీరే క్లారిటీగా చూడండి అన్న, లైవ్ చూడండి అన్న. అన్న మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
కరీంనగర్, పెద్దపల్లి జిల్లా, కరీంనగర్ జిల్లా, ఇప్పుడు పెద్దపల్లి అయింది, తెలంగాణ.
తెలంగాణనా? ఈ ఒక్క లాటరీ మీ చేతుల మీదుగా తీస్తున్నారా?
అవును, తీస్తున్నారు.
సరే, మీరు ఎప్పుడు వచ్చారు?
మేము నిన్న బయలుదేరినాం, ఇవాళ ఇక్కడ చేరుకున్నాం.
మేము బాగానే చూసుకున్నామా?
బాగానే చూస్తున్నారు.
ఇప్పుడు అన్నవారి చేతుల మీదుగా లాటరీ ఎత్తబోతున్నాం. ఎవరు అదృష్టవంతులు విజేతలు అవుతారు?
ఎన్నెత్తును ఎన్నదెత్తును
అన్న మీరే చూస్తున్నారు, ఇప్పుడు లాటరీ ఎత్తుతున్నారు. బాగా తిప్పు తిప్పు.
వీడియో తీస్తాను.
అన్నా మీరు చూడండి.
నెంబర్ దాచిపెట్టుకున్నా.
చేతిలో పట్టుకో.
అన్నా మీరే చూశారు, ఒకటి లక్కీలో ఎత్తినాడు. అది ఎవరికి వస్తుందో అదృష్టం చూడండి. ఈ ఒక్క డ్రాలో టోకెన్స్ అన్ని పంపిస్తున్నాము.
కళ్ళు గంధాలు తినండి ఇంకా.
ఆ ఒక్క ఎవరు అదృష్టం చేసినది విజేతలు ఎవరు మనం ఇప్పుడే చెప్తాము.
గంధాలు ఇప్పేయండి.
కొంచెం వెనక నా, కొంచెం వెనకనన్నా రవ్వ.
రెడీ?
చీపిడా ఎగరాలు అట్లే. బా బా బా, అది క్లాప్స్ క్లాప్స్. జై మల్లన్న. వద్దు వద్దు, కనపడకూడదు. చేతుల హారము కండువా.
మీరే లైవ్ లో చూస్తున్నారు. అన్నవారు ఒక టోకెన్ అనేది ఎత్తారు. ఎవరికి అదృష్టం ఉందో ఆ నెంబర్ కూడా ఇప్పుడే చెప్పబోతారు. అన్న
చెప్పనా? చెప్పాలా చెప్పాలా? వద్దు, ఎవరికి వద్దు.
మీరే చూడండి, అన్న చేతుల మీదుగా చెప్తాడు.
193, 193.
193, 193. సుబ్బయ్య అన్న
అట్లా ఉన్నా. మల్లన్న ఇట్లా చూపించు కాయన.
193, 193 కాయిను
బుక్ ఎత్తుకోండి, బుక్ ఎత్తుకోండి.
193.
సత్యనారాయణ.
రామాంజనేయులు గారు, రామాంజనేయులు.
ఊరు ఊరు.
ఊరు రాహిల్లా. 193 రామాంజనేయులు గారు.
ఫోన్ నెంబర్ చెప్పు, ఫోన్ నెంబర్ చెప్పు.
కొడతామంటే వాళ్ళ నెంబర్ చేయండి.
9912079795.
ఫోన్ చేయండి కాడికి, ఆ నెంబర్కి, ఆ నెంబర్కి ఫోన్ చేయండి.
ఉండు, ఉండు, ఉండు.
ఇట్లా ఉండండి లైన్లోనే చెప్తామా.
నా చేతికి వచ్చేస్తుంది
ఇస్తాడన్నా.
అన్నా. ఏడు చూడండి
అందరూ దయచేసి కూర్చోవాల్సిందే కోరుతున్నాము. ఎవరికైతే బహుమతి వచ్చిందో వాళ్ళకి లైవ్ లో కాల్ చేసి వినిపిస్తున్నారు.
అన్నా, వచ్చిన వాళ్ళంతా భోజనాలు చేయండి, భోజనాలు తినేసి
అందరూ ఫోన్ చేసి వెళ్ళాల్సిందిగా.
అన్నా. యా ఊరన్నా మీది? హలో, యా ఊరు మీది? హైదరాబాదు.
కారు గెలిచారు, కారు గెలిచారు,
హైదరాబాదు లక్కీ డ్రా కారు గెలుపొందారు. ఏం పేరు నీ పేరు?
కారు గెలిచినారు.
రామాంజనేయులు. రామాంజనేయులు కారు గెలిచినారు. లక్కీ స్కీములు ఇప్పుడు ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ ఛానల్లో వస్తుంటారు చూడండి. యా డిస్టిక్, యా డిస్టిక్ మీది?
మాది రంగారెడ్డి డిస్టిక్
రంగారెడ్డి డిస్టిక్. యా ఊరు? విలేజ్
కర్మన్ఘాట్ నల్లగొండ కాలనీ అంటారు.
కర్మలగడ్డ, రంగారెడ్డి డిస్టిక్,
చూడు, ఒక ఊరు ఒక జిల్లా వాళ్ళే వచ్చారు. హైదరాబాద్ వాళ్ళకే పోయింది పో.
రంగారెడ్డి డిస్టిక్. హలో
అన్నగారు,
చెప్పండి.
ఆర్ఆర్ డిస్టిక్, రంగారెడ్డి జిల్లా, సరూర్నగర్ మండల్, హైదరాబాద్ అన్న.
మీ పేరు,
రామాంజనేయులు,
మీ వైపు పేరు,
లక్ష్మీదేవి,
మండలి ఏదొస్తుంది?
మండల్ సరూర్నగర్ మండల్ వస్తుంది, సరూర్నగర్.
మీరు కారు గెలుపొందారు, విజేతలయ్యారు.
అన్న అన్న చాలా సంతోషం అన్న.
మీ బంధువులకందరికీ చెప్పండి, ఈ ఒక్క వెహికల్ మీరు వచ్చి కేవలం 500 రూపాయలకి గెలుపొందారు.
అన్న
5 లక్షల రూపాయల బండి 500కే గెలుపొందారు.
అన్న సంతోషం అన్న. మీ వీడియోలకి ప్రతి దానికి లక్కీ
మన తెలంగాణ వ్యక్తులు, అక్క చెల్లెమ్మలు, అన్నదమ్ములు చాలా మంది చాలా వరకు మా తెలంగాణకు కారు రాదా అన్నారు, మా తెలంగాణకి కారు వస్తుందా రాదా అన్నారు.
సూపర్ అన్న. మీ వీడియోలు చెప్పడం
ఈ రోజు కామెంట్లలో కూడా పెట్టారు. మరి మన తెలంగాణ వ్యక్తులకి మరి నా అక్క చెల్లెమ్మలు చిరునవ్వులతో ఉండాలనేసి తెలంగాణకే తగిలిందన్న.
చాలా సంతోషం అన్నగారు. మీ పాదాల శతకోటి నమస్కారములు.
ఓకే ఓకే, మీ అడ్రస్ అంతా రాసుకుంటున్నాము. మీ లొకేషన్ పెడితే వెహికల్ కూడా మీ ఇంటి వద్దకు వస్తుంది. మీరే ఇక్కడ లైవ్ లేకి వచ్చి సన్మానం చేసి వెహికల్ ఇస్తాము.
మీరే వచ్చేమరు,
ఓకే అన్న, సంతోషం అన్న. Thank you అన్నగారు.
మీ నెంబరు 193,
మీరే వచ్చండి.
అవునన్నా, అవునన్నా, అవునన్నా.
193. విజేతలైనారు.
అన్నగారు, అన్నగారు చాలా.
Okay, thank you.